నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. హరీష్ రావు హుకుం, నేను కలెక్టర్ ని కలవాలి, ఇంజనీర్లు కలవాలి, ఆ 8 మంది కార్మికుల కుటుంబ సభ్యులను కలవాలి, అర్జెంటుగా అరేంజ్ చేయండి అంటూ మాజీ మంత్రి హరీష్ రావు ప్రెస్ మీట్.
అన్న, మీడియా పాయింట్ ఉందన్న, మీడియా.
నల్గొండ డామినేట్ చేసి రేషన్ ఒక్కడేనా?
జేపీ వాళ్ళు ఎక్కడున్నారు? జేపీ వాళ్ళు లోపల. సిఐ గారు, నేను ఇంజనీర్స్ ని కలవాలి, మన ఇరిగేషన్ ఇంజనీర్స్ తో మాట్లాడాలనుకుంటున్నా. అట్లనే ఆ కంపెనీ జేపీ ప్రతినిధులతో మాట్లాడాలి, కలెక్టర్ తో మాట్లాడాలి, ఫిక్స్ చేసి చెప్పినారు.
వాళ్ళ కుటుంబాలు, ఫ్యామిలీస్.
అట్లనే ఆ లోపల ఉన్న 8 కుటుంబ సభ్యులతో మాట్లాడాలి. నాకు అరేంజ్ చేయండి. చెప్పు, మీ సీఐ ఉన్నాడా, ఏసీపీ ఉన్నాడా, ఎవరున్నారు?
ఎస్పీ గారు.
ఎవరు ఇన్ఛార్జ్ రమ్మన్? సిఐ గారు ఎవరమ్మా ఇన్ఛార్జ్ ఇక్కడ? ఇక్కడ ఇన్ఛార్జ్ పర్వాలేదు, ఎవరో ఒకరు రండి.
ఈ హడావుడి చేసిన కనుక లేదు ఆయన.
కనకయ్య గారు
సతాయిస్తావు, మళ్ళీ వెనక్కి జరుగుతావు. పొలం హుషారున్నావా నువ్వు?
సరే కనకయ్య సార్, నేను ఇరిగేషన్ ఇంజనీర్లను కలవాలనుకుంటున్నా, జిల్లా కలెక్టర్ని కలవాలనుకుంటున్నా, ఆ లోపల ఉన్న 8 మంది వాళ్ళ కుటుంబ సభ్యులను కలవాలనుకుంటున్నా, కలెక్టర్ని కలవాలనుకుంటున్నా. అరేంజ్ చేసి నాకు చెప్పండి, తొందరగా అరేంజ్ చేయండి, నేను ప్రెస్తో మాట్లాడతాను. సారీ అమ్మా.
అట్లా తీసుకోలేదు.